Hello guys, welcome back to my channel. అన్న ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడే like two to three events cover చేసాము అని చెప్పి చెప్పాను కదా. దానిలో ఒకటి వచ్చేసి అక్క వాళ్ళ పాపకి చెవులు కుట్టించడం. అండ్ అదే రోజు అక్క వాళ్ళ మ్యారేజ్ డే కూడా అనమాట, టెన్త్ యానివర్సరీ. సో ఇంకా అలా కలిసి వస్తుంది. అండ్ నవంబర్ ఫిఫ్త్కి తనకి మళ్ళీ ఫోర్ ఇయర్స్ వచ్చేస్తాయి. ఇదేదో ఆడ్ ఇయర్స్లో కుట్టిస్తారు అని చెప్పి నేను అప్పుడు విన్నాను అనమాట. సో ఇంకెట్లయినా పుట్టింటి వాళ్ళు కుట్టించాలి అండ్ మేనమామ కుట్టించాలి కాబట్టి ఇంకా మా అన్న అయితే జెన్నీని ఒళ్ళో కూర్చోబెట్టించుకున్నాడు. ఇంకా పక్కన ఇసాకన్న కూడా ఉన్నాడు. ఇంకా ఆమె కోసం చిన్న మామ పెద్ద మామ ఇద్దరు రంగంలోకి దిగారు. ఆమె ఏదో ఏడ్చిద్ది భయపడిద్ది అని చెప్పి. ఇంకా అత్తలు మామలు పెద్దమ్మలు పెద్దనాన్నలు ఆంటీ బాబాయ్ అమ్మమ్మ తాతయ్య నాయనమ్మలు అందరూ ఇంకా ఎదురు చూస్తున్నారు అనమాట ఆమె ఎలా రియాక్ట్ అయిద్దని. ఫస్ట్ అయితే ఇక్కడ నార్మల్గా పెన్తో డాట్ వేసుకుంటున్నారు, ఎందుకు అంటే లైక్ మార్క్ అనమాట. ఇంకా తర్వాత వెంటనే గుచ్చేశారు. అసలు ఆమె దానికి ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ మేము అక్కడ గట్టి క్లాప్స్ కొట్టాము, దానికి భయపడి ఏడ్చింది. సో మాదే మిస్టేక్ అనమాట అక్కడ. ఇంకా సరే ఏడుస్తుంది కదా అని చెప్పి ఇంకా సెకండ్ లాలీపాప్ ఇద్దామని చెప్పి మా అన్న ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంటే ఆమె అసలు లాగేసుకుందనమాట. మేము ఎప్పుడు రెడీ అయినా కానీ ఫుల్ హడావుడి చేస్తుంది. నాకు కావాలి మమ్మీ, నాకు కావాలి చేసి పిన్ని పెట్టు, అమ్మమ్మ నాకు పెట్టు, చెవులు పెట్టు, నా ఉంగరం ఏది, నా చైన్ ఏది అని చెప్పి అడుగుతుంది. రెడీ అవ్వడం అంటే ఎంత ఇష్టమో చిన్నపిల్లలకి ఈ ఏజ్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పెద్ద అయ్యే కొద్దీ లైక్ అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మనం కూడా ఆ ఫేస్ క్రాస్ అయ్యి వచ్చాం కాబట్టి మనకు అర్థం అవుతుంది. ఒక సర్టెన్ టైం వచ్చాక అసలు ఏం వద్దు అని చెప్పి అంటారు. తిను మాత్రం మార్నింగ్ వేసిన డ్రెస్ ఈవినింగ్ వరకు ఉంచుకుంటుంది. అంత ఇష్టం రెడీ అవ్వడం కూడా. ఇంకా అసలు ఆపలేదనమాట. ఒక చెవు కుట్టాక రెండో చెవు కుట్టడానికి ట్రై చేస్తుంటే ఇంకా అందుకని వాళ్ళ పెద్దమ్మ రంగంలోకి దిగింది. ఆమె దగ్గర అయితే కొంచెం మంచిగా కూర్చుంటుంది అని చెప్పి అలా ఇంకా చెవులు అయితే కుట్టించేశారు. దానికి ఎంత గోల చేసింది, అసలు ఎంత హడావుడి చేసింది, మా వాళ్ళు ఎవరెవరు ఆమెను ఎత్తుకున్నారు. మధ్యలో అయితే ఆమెకి ఇష్టమైన కార్టూన్స్ కానీ లైక్ యూట్యూబ్లో ఆమె ఏమేమి చూస్తుందో అవన్నీ పెట్టడానికి ట్రై చేశారు. అవి పెట్టి చూపించారు కొంచెం కన్విన్స్ చేయడానికి. కానీ ఏం తగ్గలేదనుకో. మళ్ళీ మధ్యలో ఫోన్ తీసుకుంటుంటే నా ఫోన్ అంటది అలా అని చెప్పి నా లాలీపాప్ అంటది. ఇంకా కుట్టే చెవులు కుట్టే అంకుల్ అయితే అసలు నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో అని చెప్పి ఎక్కడ కూర్చోవాలో కూడా ఆమె ప్లేస్ చూపించేస్తుంది. సో ఫుల్ హడావిడి చేసి అయితే ఇంక మొత్తానికి చెవులు అయితే కుట్టించాము. ఇంకా చెవులు కుట్టించడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిస్కషన్స్ జరిగినాయి. గన్ షాటా లేదంటే ఇలా నార్మల్గా మాన్యువల్గా కుట్టిద్దామా అని చెప్పి ఇంకా కొంతమంది సజెషన్స్ తీసుకొని ఇంకా అట్లా దాని తర్వాత మళ్ళీ బుట్టలా లేకపోతే ఒకటి బీరకాయ షేప్ అంటారు కదా, మీరేమంటారు కామెంట్ చేయండి. అదైతే మేము తీసుకున్నాం, బుట్టలు కామనే కదా అని చెప్పి. అంతే అయిపోయాక ఆమె ప్రాణానికి మాత్రం హాయిగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంది. దీనికి సంబంధించి అయితే ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, అసలు ఎవరెవరు ఉన్నారు ఏమేం జరిగింది అని చెప్పి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.